హలో వ్యూవర్స్, ఇవాళ మా పక్కన ఒక చిన్న పాపకి గొబ్బిళ్ళ పూజ చేస్తున్నారండి. దానికోసం వెళ్ళాం. పండు ఉయ్యాలూగుతుంది. ఇదిగో చూడండి, గొబ్బిళ్ళ పూజ అంటే ఇలాగా కృష్ణుని పెట్టి గొబ్బిళ్ళు పెట్టి పూజ చేస్తారంటండి. నాకు తెలియదండి, ఇంతకుముందు ఒకసారి చూశాను కానీ సరిగా గుర్తులేదనమాట. ఇదిగోండి, వీళ్ళు పూజ కోసం ఏర్పాట్లన్నీ చేస్తున్నారనమాట. ఇలాగ కృష్ణుడిని పెట్టి 5 కానీ 11 కానీ గొబ్బెమ్మలు పెట్టేసి వాటికి అలంకరించి పూజ చేసి పూజ చేస్తారటండి. నేను ఎప్పుడూ చూడలేదు. ఇదిగోండి, పండుగ అంతా రెడీ అయిన తర్వాత ఒక పిక్ తీసుకుందనమాట కృష్ణుడు తులసిమాతతో పాటు. ఈ లోపల పిల్లలు లోపలికి వెళ్ళిపోయి బుడ్డిగాడిని ఏమో కృష్ణుడిలాగా మధ్యలో నించోబెట్టేసి ఆడి చుట్టూ తిరిగి క్లాప్స్ కొడుతూ తిరుగుతూ పాటలు పాడుతున్నారనమాట. వీడియోలో డెక్ ఆడియో సౌండ్ పెట్టుకొని చాలా సరదాగా అనిపించిందండి. వాళ్ళ అమ్మేమో ఫ్లూట్ పోజ్ పెట్టమంటుంది కృష్ణుడిలాగా, వీడేమో పెట్టట్లేదనమాట. వాళ్ళ ఆడపిల్లలందరూ వాడి చుట్టూ తిరిగి ఆడేసరికి వీడు తెగ సిగ్గుపడిపోతున్నాడు అనమాట వాళ్ళందరినీ చూసి. ఇదిగోండి, ఇక్కడ పర్పుల్ కలర్ లంగా జాకెట్ వేసుకుని జడ పెట్టుకుంది కదా బుట్టబొమ్మ, తనే అనమాట గొబ్బిళ్ళ పూజ చేయించుకునేది. చాలా ముద్దుగా ఉంది కదండి ఈ పాప. ఇక్కడ ఈ బుడ్డిగాడు చూడండి, ఈయనే ఒకడు పల్లి ఉయ్యాల్లో, ఈడు మాత్రం వాళ్ళ నానమ్మని ఉయ్యాల తెగ ఊపేస్తున్నాడు అనమాట. చూడటానికి వచ్చిన వాళ్ళందరూ వీడిని చూసి ఒకటే నవ్వులండి. ఇదిగోండి, మొత్తం రెడీ అయిపోయింది. విఘ్నేశ్వరుడి పూజతోటి ఈ పూజ మొదలు పెట్టించారనమాట. ఆ పాప చేత ముందుగా విఘ్నేశ్వరుడు పూజ చేయించిన తర్వాత ప్రసాదం అయ్యి ఇచ్చేసిన తర్వాత ఆ తర్వాత గోదాదేవి పూజ చేయిస్తారటండి. గోదాదేవి అష్టోత్తరం అది చదువుతారంట. ఈ పాప ఏమో గోదాదేవిలాగా, చుట్టూ ఉన్న ఆడపిల్లలందరూ ఏమో గోపికల్లాగా చేస్తారటండి. ఇవి చిన్న వయసులోనే చేయిస్తారటండి ఈ పూజ ఈ పిల్లలతోటి. ఇక్కడ ప్రసాదం చూడండి, కజ్జికాయలు, అరిసెలు, సున్నుండలు, అటుకులు పెట్టారు. చూసారా మీరు క్లియర్గా చూస్తే చుట్టూ చిన్న చిన్న కుండల్లో అటుకులు పోసి కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా పెడతారటండి. ఇక్కడ ఆచారం అంట ఇలాగా పెట్టడము. ఈ పాప ముద్దుగా కూర్చొని బుట్టబొమ్మలాగా పూజ చాలా చక్కగా చేస్తుందండి. ఈవిడ పూజ చేయిస్తున్నారనమాట ఈ పాపతోనే. పిల్లలందరూ ఆ పాప చుట్టూ కూర్చున్నారనమాట. కృష్ణుడు గోదాదేవి పూజ అనమాట ఇది. పెళ్ళిగాని అమ్మాయిల చేత, మెచ్యూర్ అవ్వని అమ్మాయిల చేత పూజ అయిపోయాక ఇక్కడ పెద్దవాళ్ళందరూ చుట్టూ చేరి పాటలు పాడుతూ కృష్ణుడి చుట్టూ తిరుగుతున్నారనమాట. ఎలా వచ్చినమ్మ కృష్ణుడు, ఎలా వచ్చినమ్మ, మాయ చేసి మహిమ చూపాను పాట పాడుతున్నారనమాట. చాలా సరదాగా అనిపించిందండి చూడటానికి, చాలా బాగుంది. ఏ సాంప్రదాయమైనా మనం మంచిదే కదండి. చూడండి, కృష్ణుడి చుట్టూ తిరుగుతూ క్లాప్స్ కొడుతూ కృష్ణుడు గోపికల్లాగా అనమాట పాటలు పాడుతున్నారు వీళ్ళందరూ. మనలో పడి అసలు విషయం మర్చిపోకండి. Like, share, comment and subscribe అండి. నా వీడియోలో ఏమన్నా తప్పులు అనిపిస్తే మీరు నాకు కామెంట్ల రూపంలో చెప్పండి. Thanks అండి.